హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి కరెక్ట్గా తెలియదు కానీ బుధవారము మండే ఈ రెండు రోజుల్లో ఏదో అనమాట, కరెక్ట్గా గుర్తులేదు నాకైతే. సో ఇంకా మార్నింగ్ టైం వచ్చేసి ఐదు అవుతుంది, five thirty five o'clock అవుతుంది. సో ఆ టైంకి అయితే లేచాను. ఇంకా లేచిన వెంటనే కొంచెం బాగా ఫుల్ మెస్సీగా ఉండిందనమాట ఇల్లంతా. పిల్లలు కొంచెం నైట్ అంతా ఆడుకొని ఏ గందరగోళం చేసేస్తున్నారనమాట. మేము కొంచెం బయట కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము, నేను మా ఆయన. ఇంకా వాళ్ళ పాటికి వాళ్ళు ఏదేదో చేసేసారనమాట. ఫ్రిడ్జ్ మొత్తము ఇవి ఉండే క్రైన్స్ వాటితో అయితే గీసేశారు. కొత్త ఫ్రిడ్జ్ కదా, చాలా బాధ అనిపించింది అనమాట. అవన్నీ కొంచెం అవన్నీ చాక్ పీస్తో వాటితో అంతా గీసేసరికి. సో వాళ్ళని ఏమనలేము, చిన్నపిల్లలు కదా. అన్ సో అందుకనైతే ఇంకా ఒకసారి క్లీన్ చేసేద్దాం అనేసి చేస్తున్నాను. తిడతాను, భయం పెడతాను పిల్లలకైతే, తాకకూడదు అంటే తాక తాకనివ్వరు, తాకరనమాట. సో ఎందుకో వాళ్ళు మీ ఇద్దరం బయట కొంచెం కూర్చొని మాట్లాడుకుంటా ఉండేసరికి వీళ్ళు ఇష్టంగా గీసేశారు. సో వాటిని అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకో తెలియదు కానీ ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నా కానీ డస్ట్ ఫుల్గా ఉంటుందన్నమాట ఇంట్లో. ట్రాక్ పక్కన ఉంది కదా, సో అందుకని అయితే ట్రా ట్రైన్లు వెళ్తూ ఉంటాయి కదా, ఆ డస్ట్ ఏమో ఏమో తెలియదు కానీ ఈవినింగ్ కల్లా ఫుల్గా వచ్చేసి ఉంటుంది అనమాట డస్ట్. ప్రతిరోజు తుడుస్తున్నా కానీ డస్ట్ ఫుల్గా ఉంటుంది. సో మార్నింగ్ లే లేచిన వెంటనే ఇలా ఒకసారి అన్నీ ఫ్రిడ్జ్, మామూలుగా ఇంకో ఫ్రిడ్జ్ చిన్న ఫ్రిడ్జ్ ఉండేటప్పుడు కూడా ప్రతిరోజు తుడిచేదాన్ని. Fridge, T V, dressing table, teapoy, పక్కన మిషన్ ఉంది కదా, ఆ మిషను అన్నీ క్లీన్ చేసేసేదాన్ని. సో ఇంకా ఇక్కడైతే అద్దం కొంచెం అద్దం కూడా కొంచెం క్రైన్స్తో వేసి గీసి పేర్లు రాసి చేస్తారు. ఇప్పుడు బొట్టు పెట్టుకుంటారు కదా కుంకుమ, ఆ కుంకుమ కొంచెం తీసుకుంటారు, అద్దానికి రాస్తారనమాట పేరు. అలా చేస్తుంటారు పిల్లల్ని. ఇంకా పిల్లలు అలా అల్లరి చేస్తేనే కదా కొంచెం బాగుంటుంది, వాళ్ళకి హెల్త్ బాగుంటుంది అనేసి ఆలోచిస్తాం. సైలెంట్గా కూర్చున్నామని కూర్చున్నారనుకోండి పిల్లలకి ఏమైందో అర్థం కాదు మనకి. కొంచెం యాక్టివ్గా ఉంటేనే బాగున్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు అనేసి అర్థమవుతుంది. కొంచెం పడుకొని ఉండడం, యాక్టివ్ లేకుండా ఉండడం అలా ఉంటే ఇంకా ఆరోగ్యం బాగాలేనట్టే కదా, అది అర్థం చేసుకుంటా నేను. పిల్లలైతే ఫుల్ డస్ట్ చేస్తుంటారు. ఇక్కడ చూసారు కదా పౌడరు అవన్నీ నేనైతే బాగా సర్ది పెడతాను. ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ వెళ్ళి స్నానం చేసి రాగానే పౌడర్ మొత్తం చల్లేస్తాడు అనమాట మా వాడు. కింద పోసేయడము, చల్లడము అలా చేస్తాడు. ఇప్పుడు పౌడర్ ఇలా తీసుకుంటాడు, చేత్తో ఒక్కసారి తట్టాడు అనుకోండి, ఆ పౌడర్ అంతా ఫుల్గా అద్దం పైన, డ్రెస్సింగ్ టేబుల్ ఆ టేబుల్ పైన మొత్తం పడిపోతుంది అనమాట. చూసారు కదా పిన్నులు ఎక్కడెక్కడ ఉండేటివన్నీ మొత్తం గందరగోళం చేసేస్తారు. ఇంక ఈవినింగ్ టూ టైమ్స్ తుడుస్తాను అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ మాత్రం రెండు సార్లు, ఉదయము సాయంత్రం తుడుస్తుంటాను. ఇంకా సాయంత్రం మళ్ళీ స్నానం చేసి మళ్ళీ అదే ప్రకారం అలాగ అవుతుంటుంది. ఇంకేం చేయలేము నేనైతే. ఇంకా మార్నింగ్ ఈరోజైతే మార్నింగ్ నా పని చూసారు కదా, పౌడర్ ఎంత రాల్చిపెట్టారో చూసారు కదా, అలా చేస్తాడనమాట మా దర్శిత్ అయితే.
టీపాయ్ మొత్తం అసలు అలా చేశాడు. ఇక్కడ బుద్ధుని పెట్టారు కదా, పెట్టాను కదా, మా చిన్నల్లుడు వచ్చాడు, ఒక్క దెబ్బకు పగల కొట్టేస్తున్నాడు అనమాట వాడైతే. నాకైతే ఒక్కసారిగా ప్రాణం పోయినంత పని అయ్యింది. ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాను అనమాట. ఒక్కటే ఒక పీస్ ఉన్నిందనమాట, ఇది వేరే లేదు, వేరే డిజైన్ వేరే ఉంది, కానీ ఇది ఈ డిజైన్లో ఒకటే ఉండింది, కలర్ఫుల్. నాకు ఎందుకో అక్కడికి చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో, అక్కడ వెళ్ళంగానే నాకు నా కళ్ళంతా బుద్ధుడి పైన వెళ్ళింది. సో అందుకని ఇష్టంగా కొనుక్కున్నాం కదా, సో ఒక్కసారిగా పగల కొట్టేస్తున్నాడు అనమాట మా చిన్న అల్లుడు, అలా చేస్తాడు. ఇక్కడ చూసారా ఫ్రిడ్జ్ని, ఇదేదో రిపేర్ అయ్యి అక్కడ పడున్నది అనేసి దానిపైన ఆ చాక్ పీస్తో ఎలాగంటే అలా పడితే గీచేశారు, అసలు ఏదేదో గీచేశారు. ఒక బ్లాక్ బోర్డ్ లాగా తయారు చేస్తారనమాట, ఒక ఫ్రిడ్జ్ లాగా చూడరు, ఏదో బోర్డు పెట్టుండారు, మనం హోంవర్క్ రాసుకోవాలి అనేసి రాస్తారు. అలాగే ఫ్రిడ్జే కాదు, బీరువా, తలుపులు అన్నీ, డ్రెస్సింగ్ టేబుల్ పైన అదే చెప్పాను కదా, చాక్ పీస్తో అయితే అద్దం పైన గీలేరు, సో క్రెయిన్స్తో అయితే గీస్తారనమాట గీస్తారనమాట అలా చేస్తారనమాట. ఫ్రిడ్జ్ని ఒక నైన్ ఇయర్స్ దాకా ఎంత కాపాడుకొచ్చానో, ఎంత కొత్తగా ఉంది అసలు. అప్పటికి సొట్టల్లాగా పడున్నాయి అనమాట, గుంటలు గుంటలుగా పడున్నాయి. అంటే దేంతో కొట్టారో తెలియదు కానీ గుంటల్లాగా పడున్నాయి అనమాట అక్కడక్కడ. అలా చేశారు చేశాడు. ఇద్దరు పిల్లలు అలానే చేస్తారనమాట. ఇంకా మొత్తం ఒకసారి క్లీన్ చేశాను, టీవీ కూడా, టీవీని మొత్తాన్ని అయితే క్లీన్ చేసేసాను. ఇంకా సోఫా సోఫా పైన అయితే బొమ్మలు ఫుల్గా ఉంటాయి, అవన్నీ సర్దుకోవాలి నేను. అంటే ఆడుకుంటారు కదా ఈవినింగు, ఇంకా ఆ టైంలో నేను చేయలేక ఇంకా అలా పడుకునేస్తాను, మార్నింగ్ చేసుకోవచ్చు కదా అనేసి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇంక ఇవన్నీ కొంచెం అలా సర్దుకుంటుంటాను. సోఫాని, ఇంకా కుర్చీలలో కొన్ని బట్టలు ఉంటాయి కదా వాష్ చేసినటివి, ఇంకా అవన్నీ మర్చుకోవడము. రాత్రి అయితే బియ్యం బస్తా తెచ్చాడు మా ఆయనకి, కాళ్ళు బాలా కదా, బియ్యం బస్తా ఎలా చేస్తాడో అనేసి చాలా టెన్షన్ పడ్డాను. ఇంకా కింద ఒక అతను ఉంటే ఇంకా ఆయన తీసుకొచ్చి పెట్టాడు అనమాట. బీ ఫ్రిడ్జ్ తెచ్చారు కదా, అతను ఉంటే ఇంకా అతను తీసుకొని వచ్చి పెట్టాడు. సో చాలా thanks ఆ అన్నకి. ఇంకా అంత ఫోర్త్ ఫ్లోర్ ఆ బస్తా, ఇరవై ఐదు కేజీల బస్తా తీసుకోవాలంటే ఎవరు తేరు, నాకు తెలిసి ఎవరు తీసుకురారని అనిపిస్తుంది. కానీ ఆయన తీసుకొచ్చారు, డబ్బులు ఇస్తే కూడా వద్దులే అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా వీటిని దీన్ని అయితే కట్ చేసి ఇంకా రైస్ డబ్బాలు అయితే వెయ్యాలి. ఇంకా పిల్లలైతే పడుకొని ఉన్నారు, వాళ్ళని స్కూల్కి పంపించాలి మార్నింగ్. ఈరోజు ఈరోజు నుంచి అయితే మా ఆయన లీవ్ పెట్టేస్తున్నారు. ఇది ఇదైతే మండే రోజు లాగా అనమాట, సారీ కాదండి బుధవారం రోజు. ఇంకా మా ఆయన అయితే లీవ్ పెట్టేస్తున్నారు, ఇంకా ఇంటి దగ్గరే ఉంటారనమాట. పిల్లలకైతే ఇంకా లంచ్ మధ్యాహ్నం తీసుకెళ్తా, మార్నింగ్ అయితే ఏం పని లేదు. అందుకని నేను కొంచెం మార్నింగ్ కొంచెం ఈ పనులన్నీ చేసేసుకుంటే చక చక్క అనేసి కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని ఈ పనులు చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు లేచేసరికి ఇంకా వాళ్ళకి టిఫిన్ ఇంకా రెడీ చేసేసి దీపం పెట్టేసుకుంటే సరిపోతుంది. లంచ్ అయితే ఇంకా లెవెన్ లెవెన్ థర్టీకి ఆ టైంలో చేసుకోవచ్చు కదా అనేసి ఇంకా పనులు అయితే చేసుకుంటున్నాను. బియ్యం బస్తా బియ్యం తగ్గున్నాయంట, మామూలుగా పద్నాలుగు వందలు ఉండేది, సారీ పద్నాలుగు వందలు పదమూడు వందల యాభై ఉండేది, ఇప్పుడేమో పదమూడు వందలు అంట.
సో బియ్యం అయితే తెచ్చేసారు, ఇంకా వాటిని తీసుకెళ్ళి పోయాలి. సో మన మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల కొంచెం బూస్ట్ బూస్టింగ్ అవడం అనమాట, ఎనర్జీ వచ్చినట్టు ఇంకొన్ని వీడియోస్ చేయాలనేసి. ప్లీజ్ సపోర్ట్ మీ ఛానల్. అయితే పేరు మార్చాను కానీ చెప్పాను కదా, ఛానల్ నేమ్ వచ్చేసి లావణ్య కేఆర్ వ్లాగ్స్. మామూలుగా అయితే కేఆర్ మీడియా నెట్వర్క్ ఉండేది, అలా కాకుండా ఇప్పుడైతే లావణ్య కేఆర్ వ్లాగ్స్ అని పెట్టాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా బియ్యం అయితే కట్ చేసి పొయ్యాలి. ఇంకా మా పిల్లలు అయితే పడుకొని ఉన్నారు, వాళ్ళు లేచేసరికి పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. మా ఆయన గారు ఇంట్లో ఉన్నారంటే ఖచ్చితంగా పిల్లలు అయితే స్కూల్కి తీసుకోరా మమ్మీ, డాడీ ఉన్నారు కదా అనేసి అడుగుతుంటారు. సో అందుకని అయితే ఇంకా తీసుకెళ్ళాలి ఈరోజు అయితే. ఇంకా బాగా టైం అయితే సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుంటుంది. ఇంకా దీపం పెట్టేసాను, ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వచ్చి దీపం పెట్టేసాను తులసమ్మకి. ఇప్పుడిప్పుడే సూర్యుడు కూడా ఉదయిస్తున్నాడు. అంత బాగున్నారో చూసారు కదా, ఒక పండు మాదిరిగా వస్తున్నాడు అనమాట. చాలా బాగా అనిపిస్తుంది మనకి. చూసారు కదా ఎంత బాగుంది వ్యూ. నాకు నిద్ర లేవగానే ఇలా చూస్తుంటే చాలా మైండ్ రిలాక్స్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇలా చూస్తే పచ్చగా చెట్లు ఉంటాయి, ట్రాక్ ట్రైన్స్ వస్తుంటాయి, ఆ సౌండ్ బాగా అలవాటు అయిపోయింది అనమాట నాకు. సౌండ్లు అంటే ట్రైన్ సౌండ్ అలాగంతా అలవాటైపోయింది. సో ఇంకా మంచిగా ముగ్గు పెట్టేసుకున్నాను. అది శుక్రవారం వేసింది, ఇంకా అలానే ఉందన్నమాట. ఇంకా పిల్లలైతే లేచి ఇంకా బ్రష్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకా నా నా పనులైతే ఇంకా స్టార్ట్ చేయాలి. సారీ, ఇది బుధవారం అన్నాం కదా, కాదు శనివారం రోజు వ్లాగు. చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా మర్చిపోయాను నేనైతే. ఏ రోజు అనేసి అయితే గుర్తు రా గుర్తు రాలేదు, ఇప్పుడు గుర్తొస్తుంది నాకు. తులసాకులు పెట్టున్నాం కదా పూజకైతే, శనివారం రోజు అనమాట. ఈ రోజు నుంచి మా ఆయన అయితే లీవ్ శనివారం నుంచి. సో ఇంకా నిన్న సండే రోజు వీడియో వదిలేశాను కదా, అందుకే గుర్తు లేకుండా పోయింది నాకైతే. ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం రోజు వ్లాగు. సరే ఇప్పుడైతే క్లియర్ అయింది నాకైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పాలు కాచేస్తున్నాను మా ఆయన కోసం కాఫీ అని. ఇంకా నేను కూడా హాట్ వాటర్ తాగాలి కదా, హాట్ వాటర్ అయితే తాగాలి. శివరాత్రి అయిపోయిన తర్వాత వచ్చే శనివారం అనమాట. చాలా చాలా రోజులు అవుతుంది, వన్ వీక్ దాకా అయిపోతుంది అనమాట. ఇప్పుడు కుదలే నా ఆ వీడియోని, ఏమనుకోకండి. ఇంకా పాలు అయితే కాజేస్తున్నాను. పాలు కిచెన్లోకి వచ్చానంటే ఖచ్చితంగా ఏదో ఎవరో ఒకరు వస్తుంటారనమాట లోపలికి. పిల్లలు ఇద్దరిలో ఎవరో ఎవరో ఒకరు, చెప్పాను కదా దర్శిత్ వచ్చి ఏం కూర చేస్తున్నావు ఏం చేస్తున్నావు అనేసి అడిగేదానికే వస్తాడు. ఇంకా అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా పాలు కాచేసి ఇంకా మా ఆయనకైతే కాఫీ పెట్టించేసేయాలి. కాఫీ పెట్టించేసి ఇంకా నెక్స్ట్ లంచ్ అయితే ఇంక పిల్లలకి మధ్యాహ్నం తీసుకెళ్ళాలి. ఈరోజు వాళ్ళ లిస్ట్ అయితే ఏమేమి చెప్పారో తెలుసా? ఎగ్ చేయమన్నాడు. నేను ఎగ్ చేయను ఈరోజు శనివారం అనేసి అని చెప్పాను. సరే ఇంకోటి ఏదన్నా చెయ్యి మమ్మీ అనేసి అన్నాడు. ఆహా చికెన్ చికెన్ చేయమన్నాడు. ఆహా నాన్ వెజ్ తినకూడదు అని చెప్పాను. సరే అనేసి గమ్మునైపోయినాడు అనమాట. ఏం అనుకోలేదు, గమ్మునైపోయాడు. సో నేను ఏదో ఒకటి చేసి తీసుకొని వస్తాను తినండి అని చెప్పాను. సరే మమ్మీ అని చెప్పేసి అన్నారు. ఈరోజు ఏం కర్రీ చేస్తానో కూడా గుర్తులేదు నాకు, లాగా చూస్తూ చెప్పాలి ఇంక నేనైతే. ఇంకా అలా చేస్తాడనమాట. ఉదయాన్నే నిద్ర లేవగానే వచ్చి అడుగుతాడు, ఏం కర్రీ చేస్తున్నావు రేపటికి అంటే, సారీ మధ్యాహ్నానికి ఏం కర్రీ చేస్తున్నావు అని అడుగుతాడు మార్నింగు. లేకుంటే రేపటి గురించి కూడా అడుగుతుంటాడు అనమాట. అలా చేస్తుంటాడు. మా రుత్విక్ అలా కాదు, ఏదున్నా తింటుంది, ఏ ప్రత్యేకించి ఇది కావాలి అని అడగదనమాట. ఏదున్నా ఓకే తింటాను అనేసి అంటుంది. వీడైతే అలా కాదు, కానీ ఏది చేసి పెట్టే తింటాడు. కాకపోతే అడుగుతాడు అనమాట, పలాంది కావాలి నాకు అనేసి ప్రత్యేకించి అడుగుతాడు. మార్నింగ్ లేచి వచ్చి ఇంకా నాకు ఇష్టమైంది నాకు చెయ్యి అనేసి అంటాడు. రుత్విక్ అయితే అలా అందు, అడిగిందంటే కొంచెం హై రేంజ్లో అడుగుతుంది. హై రేంజ్లో అంటే కొంచెం చికెనే అడుగుతుంది అనమాట, ఎక్కువ వెజిటేబుల్స్ అవేంది అడగదు. సో ఇంకా ఈరోజైతే ఇంకా చిక్కుడుగా వేపుడు పెట్టాను. చిక్కుడుగా వేపుడు వేపుడు ఆకుకూర పప్పు చేశాను అనమాట. శనివారం కదా, ఆకుకూర పప్పు చేశాను. తాలింపు అయితే సూపర్గా ఉండిందంటే చాలా టేస్ట్గా వచ్చింది. ఎమ్మి ఎమ్మిగా పిల్లలైతే బాగా తిన్నారు. ఇక్కడైతే పప్పు ఆకుకూర పప్పు అయితే ఉడుకుతుంది. తర్వాత అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా ఈ మధ్యాహ్నం అయితే తీసుకెళ్ళాలి ఈరోజు నుంచి అయితే, శనివారం కదా, ఈరోజు నుంచి అయితే మధ్యాహ్నం నుంచి తీసుకెళ్ళిపోయి పిల్లలకైతే పెట్టేశాము. ఆ వ్లాగ్స్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా నైట్ వచ్చేసరికి ఇక్కడ టపాసులు పేల్చారు, భయంకరంగా పేల్చారు, చాలా బాగుంది అనిపించింది. సో క్లిప్ అయితే అలా షూట్ చేశాను అనమాట. సో నచ్చింది అనేసి అనుకుంటున్నాను. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Please subscribe my channel. Next vlog అయితే కలుద్దాము. బాయ్ అండి.